హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మా పిల్లల కోసం స్నాక్స్ తీసుకొచ్చామండి. అది కొంచెం వీడియో తీసి పెట్టాను. ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. ముందైతే తిరుపతి లడ్డు వచ్చిందండి మా ఇంటికి. అంటే మా వాళ్ళు వెళ్ళారు తిరుపతికి, వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చారు. నేను తీసుకొచ్చిన ప్రసాదం అంటే అక్కడ నుంచి ఏమేమి తీసుకొచ్చామో అవన్నీ దేవుడి దగ్గర పెట్టి పూజ చేశాక ఇంకా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఇంకా ఇంట్లో తింటారు. తిరుపతి లడ్డూలు ఇంకా వాళ్ళు అన్నీ ఆఫీసులకు వాళ్ళకి తీసుకెళ్ళాలని బాగానే తీసుకొచ్చిండ్రు. నేను రాలేదని నాకు గాజులు కూడా తీసుకొచ్చిండ్రు, వెళ్ళలేదని గాజులు కూడా తీసుకొచ్చిండ్రు. చాలా రోజులకి ఈసారి అయితే వడ దొరికింది, అదృష్టం బాగుంది మాది. ఎప్పుడు నేనే తెచ్చుకుంటా కానీ గాజులు ఈసారి నేను లేనని నా సైజ్ చెప్తే తీసుకొచ్చిండ్రు వాడు. ఇంకా అక్కడ అగరబత్తీలు బాగుంటాయని చాలా తీసుకొచ్చిన అగరబత్తీలు కూడా, దారాలు ఏవో తీసుకొచ్చిండ్రు. మరి ఇంకా పిల్లలు ఏం కట్టుకుంటారో తెలీదు. నా గాజులు అనమాట అవి. వాళ్ళకి నచ్చింది తీసుకొచ్చిండ్రు. తెచ్చింది చాలా సంతోషం నాకు. తెలియదు కదా మా పిల్లలకి. ఇంకా ఇవన్నీ తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టేసి పూజ చేసేస్తా. చేసి ఇంకా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు అనమాట. అవన్నీ బాగుంటాయి అని తీసుకొచ్చిండ్రు. ఒక గంధం డబ్బా, దారాలు అన్నీ. ఏవి అసలు ఏవి వద్దు, జస్ట్ ప్రసాదం మాత్రం తీసుకురామంటే ఇంకా వినకుండా తీసుకొచ్చిండ్రు. తిరుపతి వెంకన్న ప్రసాదం అందరూ దండం పెట్టుకోండి, కళ్ళకద్దుకోండి. మీ వరకు రాదు కానీ దండం పెట్టుకోండి చాలు. ఇంకా దేవుడి ప్రసాదమే మరి దేవుడి ముందర పెడతా, చాదస్తం అనుకోకండి, నాకు అట్లా అలవాటు. ప్రసాదం పెట్టి ఇంకా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం అన్నమాట. ఇంకా స్నాక్స్ తీసుకొచ్చిన వాళ్ళ పిల్లలకి కట్టడానికి, ఇంట్లో తినడానికి ఉంటాడు కదా, చిన్నోడు ఇంటుంటాడు, పెద్దోడు బయట ఉంటాడు కాబట్టి తీసుకొచ్చిండ్రు. ఇంకా అవన్నీ తీస్తుంటే మా వాడు వీడియో తీసిండు. ఇద్దరికి ఇంకా షేర్ చేసుకుంటున్నాం అనమాట. అంటే వీడికి స్కూల్కి కట్టేయాలి, వాడు తినాలి, అట్లా ఇంట్లో కూడా ఉంటాయి అని. అది సికింద్రాబాద్లో ఒక షాప్ ఉంటుంది, అంటే ఇంటి దగ్గర చేస్తారనమాట వాళ్ళు. అందుకే అట్లా కవర్స్లో ఉన్నాయి. చాలా బాగా చేస్తారు, నీట్గా ఉంటుంది అనమాట. అందుకే అక్కడ నుంచి పెద్ద మొత్తంలో తీసుకొచ్చుకుంటాం. రకరకాల ఇంకా ఏవి పిల్లలకి ఏవి మంచిగా అనిపిస్తే అవి తీసుకొచ్చుకుంటారు.
నేనైతే వెళ్ళలేదు, ఈయన తీసుకొచ్చిండు. స్వీటు హాట్ అన్నీ ఎక్కువ హాటే ఉన్నాయి. స్వీటు ఒక బాదుషా, ఇంకో అది ఇది చిన్నది ఉంది అంతే, ఇంక అన్నీ హాటే. ఇది స్వీటు. మా వారు కూడా ఇంకా ఈవినింగ్ వచ్చి స్నాక్స్ బాగా తింటారు ఇంట్లో, అందుకు స్నాక్స్ రెగ్యులర్గా ఉంటాయి మా ఇంట్లో. ఇంట్లో నేను చేసేవి కాకుండా ఇటువంటివి కూడా తెచ్చుకుంటారు వాళ్ళు, నీట్గా చేస్తారనమాట, అందుకు తెచ్చుకుంటారు. బయట నార్మల్గా షాప్స్లలో అట్లా పెట్టి అమ్ముతుంటారు, అవి తెచ్చుకోరు. ఇవి చేసి అమ్ముతారు. మనము కస్టమైజ్ అనమాట, మనం ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్తే కూడా ఇంకా అలా చేస్తారనమాట. అందుకే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు. ఆ బాక్స్లో బాదుషా ఉందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ మంచిగా ఉప్పు కారాలు అవన్నీ సమానంగా మంచిగా ఉంటాయి, హెవీ లేకుండా ఆయిల్స్ ఎక్కువ లేకుండా ఉంటాయి. ఇంకోటి తక్కువ రేట్లో కూడా ఉంటాయి, అంటే మనకు జెన్యున్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ కాస్ట్ ఉండవు, ఎక్కువ ఆయిల్స్ కూడా ఎక్కువ ఉండవండి, మంచిగా ఉంటాయి, మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంటాయి, అందుకే తీసుకొచ్చుకుంటాం. ఇవన్నీ ఎన్నో రకాలు తీసుకొచ్చిండ్రు, అన్నీ కలిసి కూడా 1600 అయిందంట అంతే. మా వాడు ఎంత చూస్తున్నాడు ఇప్పుడు నేను ఏది స్టార్ట్ చేయాలి అన్నట్టు. బాదుషా అండి, ఇది ఒకటే స్వీటు, కానీ హట్ట తీసుకొచ్చిండ్రు. భక్షాలు అంటారు కదా, మీరేమంటారు? మా వైపు అయితే తెలంగాణలో భక్షాలు పోలేలు అంటారు. అవైతే మా ఊరు నుంచి వస్తాయి, మా అన్నయ్య తీసుకొస్తారు, చాలా బాగా చేస్తారు అక్కడ, నోట్లో వేసి కరిగిపోతాయి అనమాట. అవి తీసుకురాలేదు, ఎందుకంటే నేను మళ్ళీ 1 వీక్లో అట్లా ఊరు వెళ్తా కాబట్టి అక్కడ నుంచి తెచ్చుకుంటా. చాలా బాగుంటాయి అవి, మాకు ఇష్టం. ఆ బెల్లంతో చేస్తారు, చక్కెరతో చేస్తారు, బెల్లం తీసుకొస్తాం, చాలా బాగుంటాయి. ఇంకా అలాగే జిలేబీ సమోసా కూడా తీసుకొచ్చిండ్రు, అంటే అప్పటికే జస్ట్ ఒక కొన్ని తినేసినాం అప్పుడే. మా వాడు తీసుకొని తింటున్నాడు. పిల్లలకి స్నాక్స్ ఎన్ని చేసినా సరిపోవు, అందుకే ఇంకా అట్లా ఒకటేసారి బల్క్లో తీసుకొచ్చి పెడితే కొన్ని రోజులు వస్తాయి కదా అన్నట్టు. రెగ్యులర్గా ఫ్రూట్స్ అవి కట్ చేసి పెడుతూ ఉంటాం, ఇంకా అప్పుడప్పుడు ఇవి కూడా అనమాట. అవి కూడా స్నాక్సే అండి, కాకపోతే అవి ఆ కవర్లో ఉన్నాయి కాబట్టి కనిపించట్లేదు. మొత్తం ప్యాకింగ్ అనమాట, ప్యాక్ చేసేస్తున్నారు తీసుకుపోవడానికి. ఇంట్లో కొన్ని ఉంటాయన్నమాట, షేరింగ్ ఇద్దరికి. పిల్లలు ఉంటే స్నాక్స్ పెద్దవాళ్ళు కూడా తింటారులేండి, కానీ అట్లా మేము బ్యాగ్లో కట్టేస్తున్నాడు. కొత్త అంటే subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you. Like చేయడం మర్చిపోవద్దు.